హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా ఇదైతే హైదరాబాద్ నుంచి పూణే వచ్చిన తర్వాత ఫస్ట్ డే అనమాట. సో 10 డేస్ అలా ఉన్నాం కదా, మొత్తం డస్ట్ అయిపోయింది. లైక్ ఏంటంటే బాల్కనీ మొత్తం దుమ్ము పట్టిందనమాట. అయితే రోడ్డు లేదు కదా, రోడ్డు లేకపోవడం వల్ల మొత్తం మట్టి దుమ్ము అంతా బాల్కనీలోకి వచ్చేసింది. ఫుల్ అంటే ఫుల్ దుమ్ముగా ఉంది. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఊడ్చేసి దాని తర్వాత వాటర్ తోటి అయితే కడుగుతున్నాను. ఆల్రెడీ ఒకవైపు ఉన్న బాల్కనీ అయితే ఇంకా ఊడ్చేసి వాటర్తో అంతా కడిగేశాను. దాని తర్వాత ఇంకో వైపు ఉన్న బాల్కనీ కూడా ఇక్కడైతే మాత్రం చాలా అంటే చాలా దుమ్ము పట్టింది. సో మొత్తం వాటర్ వేసి ఫస్ట్ ఊడ్చాను అనమాట. ఊడిస్తే సగమన్నా వెళ్ళిపోతుంది కదా. సో ఇంకా మిగతాదంతా వాటర్ పోసి మళ్ళీ వైపర్తో అంతా వైప్ చేసి మళ్ళీ ఒకసారి మన స్టిక్ ఉంటుంది కదా, సో దాంతో అయితే తుడిచేసేసాను. సో ఫస్ట్ అక్కడ క్లీన్ అయిపోతే మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. ఇండ్లు బయట బాల్కనీస్ క్లీన్ లేకోకుండా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మొత్తం ఆ దుమ్మంతా మళ్ళీ ఇంట్లోకి వస్తూ ఉంటుందని ఫస్ట్ అయితే బాల్కనీస్ క్లీన్ చేశాను. ఇంకా దాని తర్వాత ఇంకా బెడ్రూమ్స్ అవన్నీ నిన్న లైక్ ఏంటంటే నైట్ వచ్చిన తర్వాత బెడ్షీట్ అవి చేంజ్ చేసేసుకొని, అంటే ఇంకా ఆ బెడ్షీట్స్ ముందు వేసిన బెడ్షీట్స్ అన్నీ తీసేసి కొత్త బెడ్షీట్స్ అవన్నీ వేసేసుకొని ఇక పడుకున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ లేచేసి ఇక్కడ ఫస్ట్ ఇల్లంతా ఊడ్చేసుకుంటున్నాను. డస్ట్ అంతా ఎక్కడెక్కడ డస్ట్ ఉందో అదంతా డస్ట్ అంతా తీస్తూ చిన్న చిన్నగా పై అంతా డస్ట్ అంతా డస్టింగ్ స్టిక్తో తీసేస్తూ ఇంకా ఇల్లంతా ఊడ్చేసుకొని మళ్ళీ ఇల్లంతా ఒకసారి తుడిచేసుకున్నాను. అప్పటికే టైం వచ్చేసి 9 అవుతుంది. ఇంకా మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కంటే ఇంట్లో లైక్ టమాటా ఇవన్నీ ఏం లేవన్నమాట. ఇంకా మళ్ళీ అమ్మ వాళ్ళు తీసుకొని వెళ్ళమన్నారు, కానీ ఇంకా మళ్ళీ ఎక్కడలే లైక్ ఏంటంటే జర్నీలో చితికిపోయిన ఇబ్బంది కదా అన్నట్లు తీసుకొని రాలేదు. సో బయటకు వెళ్ళి ఇంకా టమాటా పచ్చిమిర్చి అయితే తీసుకొని రావాలి సర్లే అని ఇంకా ఫాస్ట్గా అట్లా ఫ్రెష్ అయ్యి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే వెళ్ళాము. పోహా తిన్నాము సింపుల్గా. దాని తర్వాత టీను బన్ మస్కా అనమాట. సో అలా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా వస్తూ వస్తూ టమాటా పచ్చిమిర్చి అవి తీసుకొని వచ్చాం. చలి అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇన్ని రోజులు హైదరాబాద్ ఉండడం వల్ల అక్కడ అంత చలి లేదు, బట్ ఇక్కడ పూణేలో కాస్త ఎక్కువగానే ఉంది. సో అందుకని చెప్పేసి ఇంకా స్వెటర్ అది వేసేసుకొని ఇక్కడైతే పనులు చేసుకుంటున్నాను. అయితే anapaginjala ఇంతకుముందు అంటే ఊరికి రావడానికి ముందు తీసుకొని వచ్చాను, కానీ ఇంటికి తీసుకెళ్దాం అనుకొని మర్చిపోయిపోయాను. సో ఇంకా అవి ఉంటే మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని వాష్ చేసేసాను. వాష్ చేసి పెట్టుకొని ఇంకా కర్రీ anapaginjala kura, తర్వాత ఈ వంకాయ కారం. ఆల్రెడీ నేనైతే షార్ట్స్లో వంకాయ కారంది రెసిపీ అయితే అప్లోడ్ చేశాను. అయితే వంకాయ కారం అంటే మన సైడ్ చేసుకునేలాగా కాకుండా మహారాష్ట్రలో ఎలా చేస్తారో అలా అనమాట. ఇదైతే చపాతీ కాంబినేషన్లోకి బాగుంటుంది రైస్ కంటే కూడా. సో చపాతీ చేద్దాంలే, ఇంకా కూర కూడా చేస్తున్నాను కదా అని ఇంకా వంకాయ కారం పెద్ద వంకాయ కూడా తీసుకొని వచ్చాను అనమాట. వస్తూ వస్తూ ఓన్లీ లైక్ ఏంటంటే హాఫ్ కిలో టమాటో ఇంకా 10 రూపీస్ అలా పచ్చిమిర్చి, తర్వాత ఈ వంకాయ అయితే తీసుకొని వచ్చాను. నెక్స్ట్ డే అట్లా ఈ దీనికి మార్కెట్కి అయితే వెళ్దామని అయితే అనుకున్నాము. ఇంకా మార్కెట్కి వెళ్తే అక్కడైతే అన్నీ తీసుకోవచ్చు అన్నట్లు ఏవి కావాలో అవైతే తీసుకొని వచ్చాను. వచ్చేసి ఇంకా ఇక్కడ వంకాయ కారానికి పెట్టేసి ఇక్కడైతే anapaginjala kura, అనపగింజలు అన్నీ ఆల్రెడీ ఒలిచేసి పెట్టుకున్నవే. సో అవన్నీ వాటర్ పోసి కడిగేసి ఇంకా మళ్ళీ వాటర్లో పెట్టాను. ఇంక ఇప్పుడైతే దీనికి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. నేను రెగ్యులర్గా ప్రిపేర్ చేసే మసాలానే ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందని వేసాను, లేదంటే అల్లం వెల్లుల్లి వేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీర వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే అంతే. దీనికి మసాలా పెద్ద వెరైటీగా అయితే ఏం చేయను. అండ్ ఇందులో లైక్ గరం మసాలా ఇవి కూడా ఏం యాడ్ చేయను అనమాట. ఓన్లీ కొబ్బరి, అల్లం వెల్లుల్లి, తర్వాత కొత్తిమీర వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. అప్పుడప్పుడు చెక్క లవంగం కూడా వేస్తూ ఉంటాను, బట్ ఆ రోజు అయితే వేయలేదు. తర్వాత ఇంకా కర్రీలోకి అలానే ఈ వంకాయ భర్తలోకి ఆనియన్స్ కావాలని చెప్పేసి ఇంకా ఆనియన్స్ అవి కట్ చేసుకున్నాను. అప్పుడు ఇంకా కరెంట్ పోయిందనమాట. తర్వాత ఇంకా ఇక్కడైతే కర్రీకి ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇట్లా ఆయిల్ వేసేసి ఆయిల్లో మనం లైక్ ఏంటి అంటే మసాలా అయినా వేయచ్చు, లేదు అంటే ఆనియన్స్ అయినా వేసుకొని వేపుకోవచ్చు. సో నేనేంటంటే జీలకర్ర, తర్వాత ఆనియన్స్, తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ మసాలా వేసేసి ఫ్రై చేసుకోవాలి. మసాలా పచ్చివాసన పోయిన తర్వాత ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ అవన్నీ వేసేసుకోవచ్చు. ఆనపకాయ కూర అంటే ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. అలానే జొన్న రొట్టె ఇంకా వైట్ రైస్లో కూడా బాగుంటుంది. ఇక్కడ ఎక్కువ అంటే చలికాలంలోనే కదా మనకి అనపగింజలు దొరికేది, సో ఇక్కడ ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. సో మేమైతే చలికాలంలో కంపల్సరీ తెచ్చుకుంటాము. అలానే ఊర్లో తాడిపత్రిలో కూడా ఎక్కువ అనమాట అనపగింజలు దొరికేది. సో అది ఇంక ఇక్కడ చూస్తున్నారా, ఆయిల్లో అయితే నేను ఆవాలు, జీలకర్ర, తర్వాత ఆనియన్స్ అయితే వేసి ఫ్రై చేస్తున్నాను. జర్నీ చేసి వచ్చాం కదా, చాలా అలసటగా అన్నట్లయితే అనిపిస్తుంది. మెయిన్ థింగ్ ఏంటి అంటే చలి ఎక్కువ ఉందన్నమాట. అసలు చలి అయితే మొత్తం ఫ్లోర్ అంతా చల్లగా ఉంది. సో సాక్సెస్ వేసుకొని పని చేయాలా అన్నట్లుంది, కానీ ఇంకా సాక్సెస్ వేసుకుంటే అలవాటు లేదు కదా, అందుకని చెప్పేసి జస్ట్ స్వెటర్ వేసేసుకొని చేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు కుక్ చేస్తే నైట్ కూడా ఇదే ఉంటుంది, మళ్ళీ సపరేట్గా ఏం కుక్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఇప్పుడు ఆనపకాయ కూర, తర్వాత ఇంకా వంకాయ కారం అయితే చేస్తున్నాను. చపాతీ కాంబినేషన్లోకి వంకాయ కారం అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా తెలియకపోతే మాత్రం నేనైతే షార్ట్స్లో వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే చాలా ఫేమస్ అనమాట. మన విలేజ్లో ఉండే వాళ్ళంతా ఎక్కువగా ఇదే తింటూ ఉంటారు. లైక్ ఏంటంటే ఎక్కువ మనకి కారం లాంటివి ఇష్టపడతారు కదా, చట్నీలు మన సైడ్ అయితే చట్నీ అట్లాంటివి ఇష్టపడతారు. ఇక్కడ ఏంటంటే ఇట్లాంటివి అనమాట, వంకాయ కారం లాంటివి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. సో ఇక్కడైతే మసాలా అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో అది.
ఇన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడము, అక్కడ ఎక్కువ పని లేకపోవడం వల్ల కాస్త బద్దకించినట్లయితే అవుతుంది. సో లైక్ ఏంటంటే రెసిపీ చేస్తుంటే చాలా స్లోగా చేస్తున్నానేమో అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. అంటే ఒక 10 డేస్ కదా, సో అక్కడైతే నేను ఎక్కువ చేసింది లేదు. ఎప్పుడైనా నదీంకి ఎగ్ బుర్జీ, లేదంటే చపాతీ, లేదంటే ఇంకా పన్నీర్ బుర్జీ ఇలాంటివి మాత్రమే చేసి ఇచ్చేదాన్ని. ఇంకా మిగతాదంతా బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ వరకు అమ్మే చేసేది కాబట్టి కూర్చొని కూర్చొని లైక్ చాలా లేజీగా అన్నట్లయితే అనిపిస్తుంది. ఇప్పుడు లైక్ వంట చేయాలి అంటే కాస్త అంటే నిదానంగా అనమాట, నిదానంగా చేస్తున్నానేమో అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. సో ఇంక ఇక్కడైతే నేను ఈ anapaginjala అయితే వేసేసుకుంటున్నాను. anapaginjala ఇవైతే ఫ్రెష్గానే ఉన్నాయి. సో మనకి ఒక 2 విజిల్స్లో కుక్ అవుతాయి. అదే కాస్త మనం అంటే ఎండిపోయాయి అనుకోండి, ఒట్టిగా అయిపోయాయి అనుకోండి, అవైతే కొంచెం ఎక్కువ విజిల్స్ పెట్టుకోవాలి. సో ఇవైతే ఫ్రెష్గానే ఉన్నాయి కాబట్టి నాకైతే ఒక 2 విజిల్స్లోనే కుక్ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటాయి. ఎంతమందికి ఈ anapaginjala తెలుసా లేదా అన్నది కూడా నాకైతే కామెంట్స్లో చెప్పేసేయండి. సో ఇంక ఇక్కడ చూస్తున్నారా, నేనైతే మొత్తము మసాలాకి పట్టేలాగైతే కలుపుకుంటున్నాను. సో అందరికీ తెలిసిందే, మసాలా మనకి మాడిపోకుండా ఉండాలి అంటే గిన కాస్త వాటర్ వేసి కుక్ చేసుకోవాలన్నమాట. సో అది దాని తర్వాత ఇంకా టమాటోస్ వేసుకోవాలి. సో టమాటో వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మన రెగ్యులర్ మసాలాలు లైక్ ఏంటి అంటే ఉప్పు, కారం, తర్వాత ధనియాల పొడి. నేనైతే జీలకర్ర పొడి అలాంటివి వేయను, ఎందుకంటే జీలకర్ర వేస్తాను కాబట్టి మళ్ళీ జీలకర్ర పొడి అనేది సపరేట్గా వేయను అనమాట. ఇష్టం ఉంటే జీలకర్ర పొడి కూడా వేయచ్చు. ఇంకా గరం మసాలా అది కూడా వేయను అనమాట. సో ఆల్మోస్ట్ గరం మసాలా అనేది నా కర్రీస్లో చాలా తక్కువే ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త అంటే ఇట్లాంటి కర్రీస్లో అయితే కాస్త ఉంటుందిలే, కానీ లేదు అంటే కన్నా ఫ్రైస్ అట్లాంటివి అయితే మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను తక్కువనే వాడేదన్నమాట. ఈవెన్ బిర్యానీ చేస్తున్నా కూడా నేను గరం మసాలా కానీ బిర్యానీ మసాలా కానీ ఎక్కువ వాడను, చెక్క లవంగమే పెట్టి రీప్లేస్ చేస్తాను అనమాట. సో అది ఇంక ఇక్కడ చూస్తున్నట్లయితే నేను పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి ప్రతి ఒక్క కర్రీలో ఇవే అనమాట. మనం రెగ్యులర్గా బేసిక్గా ఏం మసాలాలు వేసుకుంటామో అవే వేసుకుంటే సరిపోతుంది. సో అది ఇంకా లైక్ ఏంటంటే చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. లైక్ ఏంటంటే బట్టలు అవన్నీ ఉన్నాయి. మళ్ళీ ఒకసారి అంటే వెళ్ళేటప్పుడు అన్నీ కావాల్సినవన్నీ తీసుకొని వెళ్ళిపోయి ఉంటాం కదా, అన్నీ చెల్లా చెదురు అయినట్లు ఉంటుంది. సో కబ్బోర్డ్ అవి సర్దుకోవాలి. అయితే అన్నీ ఒకటే రోజు చేసుకోనులేండి, నిదానంగా ఒకటొకటి ఒకటొకటి చేసుకుంటాను. సో అది ఫస్ట్ మనకి ఇల్లు క్లీన్ అయిపోయి తర్వాత సామాన్లు అవి అన్నీ మళ్ళీ ఒకసారి తోమి పెట్టేసుకున్నామంటే దుమ్ము అనేది ఉండదు. లేదు అంటే మళ్ళీ లేకేంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కడగాలంటే ఇబ్బంది కాబట్టి నేనైతే ఆల్రెడీ ఇంతకుముందు తోమి పెట్టి వెళ్ళాను కదా, సో అవన్నీ ఒకసారి అయితే వాష్ చేసేసుకున్నామట. ఉట్టి వాటర్ తోటే, మళ్ళీ సబ్బు అదంతా అప్లై చేయను. సో జస్ట్ వాటర్ తోటి అయితే అన్నీ తోమేసి పక్కన పెట్టేసుకున్నాను. సో అది ఇంకా ఈ రోజు నుంచి అయితే లైక్ పూణేలో ఉండే వ్లాగ్స్ అయితే వస్తాయి. ఇంకా మళ్ళీ ఎప్పుడు హైదరాబాద్కి వెళ్తానో అన్నది అయితే ఐడియా లేదు. ఒకవేళ వెళ్తే మాత్రం మీతో అయితే షేర్ చేసుకుంటాను.
సో అది తాడిపత్రికి అయితే వెళ్తాను, కానీ ఇంకా హైదరాబాద్ అంటే ఇప్పుడప్పుడే అయితే వెళ్ళామన్నమాట. సో అది ఇంక ఇక్కడ చూస్తున్నారా, లైక్ ఏంటంటే నార్మల్ మసాలాలు అయితే వేసేసి మొత్తం అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. సో అది బ్రేక్ఫాస్ట్లోకి మీరేం తిన్నారు, మీ డే ఎలా గడిచింది ఏంటి అనేది అయితే నాతో షేర్ చేయండి. వ్లాగ్స్ అయితే కొంచెం డిలేగానే వస్తున్నాయి కదా. మేము వచ్చి లైక్ ఏంటి అంటే థర్స్డే రోజు స్టార్ట్ అయ్యాము. అంటే ఇది ఫ్రైడే రోజు వ్లాగు, నెక్స్ట్ డే కదా. తర్వాత సాటర్డే సండే అయిపోయింది. ఈరోజు ట్యూస్డే. చాలా డిలేగా అయితే వ్లాగ్స్ వస్తున్నాయి. సో ఇంకా నుంచి కొంచెం రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఏంటి అంటే యూట్యూబ్లో మనం ఒక్కరోజు వ్లాగ్ పెట్టకపోయినా, అంటే మనవి డైలీ వ్లాగింగ్ కదా, ఒకరోజు వ్లాగ్ పెట్టకపోయినా వ్యూస్ అనేటివి తక్కువ వస్తాయి. నాకేదో పెద్దగా వస్తున్నాయని కాదులేండి, వచ్చేవి కూడా తగ్గిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పటి నుంచి కొంచెం కంటిన్యూగా అయితే పెట్టాలి. అది ఇంక ఇక్కడైతే వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 2-3 విజిల్స్ వచ్చేస్తే అంటే పెట్టేసినాం అనుకోండి, మన anapaginjala kura అయితే రెడీ అనమాట. సో అది ఇంకా పుష్ప మూవీ ఎంతమంది చూశారు ఏంటి అన్నది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మేమైతే హైదరాబాద్లో ఉన్నప్పుడే చూసాము. నాకైతే సినిమా మాత్రం చాలా బాగా నచ్చింది. అది ఇంకా ఎవరైనా చూడకపోతే మాత్రం తప్పకుండా వెళ్ళి చూడండి, సినిమా అయితే చాలా బాగుంది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వస్తూ వస్తూ ఏం తెచ్చుకున్నాను అంటే లైక్ కారాలు చేసింది కదా అమ్మ, ఆ రోజు మీకు వీడియోలో షేర్ చేశాను. సో ఆ కారాలు, తర్వాత లడ్డూలు, ఇంకా నదీం కోసం చేసిన లడ్డూలు ఉన్నాయన్నమాట. సో లడ్డూలు అవి తీసుకొని వచ్చాను. ఇంకా ఏమైనా చేసేవాళ్ళ అంటే కనుక ఇంకా వద్దులే, ఊరికే లగేజ్ అయిపోతుంది అనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి నేనైతే వేరేటివి ఏం తీసుకొని రాలేదు. ఇంక ఇక్కడైతే సింపుల్గా ఇదైతే షార్ట్లో అప్లోడ్ చేశాను, బట్ ఇక్కడ కూడా యాడ్ చేశాను అనమాట సింపుల్గా. ఇట్లాంటి మన పెద్ద వంకాయ తీసేసుకొని దాన్ని బాగా వాష్ చేసేసి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. మధ్యలో ఘాట్లు అనేది పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకొని అందులో వెల్లుల్లి రెబ్బలు అనేటివి పెట్టుకోవాలన్నమాట. రెండు అట్లా ఒక్కొక్క మనం స్లైడ్ పెట్టుకుంటాం కదా, ఘాట్ పెట్టుకుంటాం కదా, అందులో ఒక 2 అలా వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఇంకా ఇట్లా స్టవ్ మీద అయితే కాల్చుకోవాలి. నార్మల్లీ ఇట్లా డైరెక్ట్ గ్యాస్ మీద అనేది చేసుకోకూడదు అని అంటారు. ఇంక ఎప్పుడో ఒకసారి కాబట్టి చేస్తాను నేను, ఎప్పుడు రెగ్యులర్గా అయితే ఏం చేయను. కానీ నార్మల్గా ఏంటంటే డైరెక్ట్ గ్యాస్ మీద ఏది కుక్ చేయొద్దు అని అయితే అంటారు. సో అది అంటే ఇప్పుడు చాలామంది రోటీలు పుల్కాలు అవి చేస్తూ ఉంటారు కదా, అలా రెగ్యులర్గా తినొద్దు. కానీ ఇంకా ఎప్పుడో ఒకసారి కాబట్టి, అంటే కట్టెల పొయ్యి అదంతా కూడా ఉండదు కదా ఇక్కడ, ఒకవేళ ఉంటే మేలే, కానీ లేనప్పుడు ఇంకా ఏం చేద్దాం, ఇట్లానే చేసుకోవాల్సి వస్తుంది. సో అది లేదు అంటే ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఆయిల్ వేసేసి ఆయిల్లో లైక్ ఏంటంటే మొత్తము వేయించేస్తారనమాట వంకాయ టమాటా. అదైతే ఇంకా ఎక్కువ ఆయిలీ కదా, ఆయిల్ కూడా వేస్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి ఇట్లా కాల్చేసుకున్నాను. కాల్చిన టేస్ట్ వేరొస్తుంది, అదే వేయించిన టేస్ట్ కూడా వేరొస్తుంది అనమాట. చాలా సింపుల్ ప్రొసీజరు. ఇదైతే మనము సర్సోంకి తేల్ అంటారు చూడండి, సర్సోంకి తేల్ అంటే ఆవాల నూనె అంటారు కదా. సో ఆ ఆవాల నూనెలో చేసుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. సో నేను కూడా ఆవాల నూనెలోనే చేశాను. ఇట్లా కడాయిలో లైక్ ఏంటంటే వంకాయ టమాటో అంటే బాగా కాల్చుకొని దాని పొట్టంతా తీసేసి మొత్తం అంతా చెక్ చేసేసుకొని మొత్తం అయితే క్రష్ చేసేసుకున్నాను, అంటే మెత్తగా అట్లా మెదిపేసుకున్నాను అనమాట. దాని తర్వాత ఇట్లా కడాయిలో ఆవాల నూనె వేసేసి ఆవాలు జీలకర్ర, సారీ ఆవాలు అయితే వేయలేదు, ఆవాల నూనె వేసాను కాబట్టి జీలకర్ర వేసి ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత ఇంకా మన ఈ వంకాయ తర్వాత టమాటో నలిచింటాం కదా, సో అది వేసేసి ఉప్పు కారం ధనియాల పొడి వేసేసి లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసామంటే మన వంకాయ భర్త వంకాయ కారం అనేది రెడీ. అమ్మ చేసేది వేరే రకంగా ఉంటుంది, అది కూడా మీతో షేర్ చేస్తాను. బట్ అవి నార్మల్ వంకాయలతో కూడా చేసుకోవచ్చు, అదైతే నాకు చాలా ఇష్టము. ఇది ఏంటంటే చపాతీలోకి కాంబినేషన్గా బాగుంటుంది అనమాట. కొంచెం బటర్ వేసుకొని తిన్నామనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంకా చపాతీలు కూడా కాల్చేసేసాను. ఇంక ఇక్కడ చూస్తున్నారా కర్రీ అయితే రెడీ అయిపోయింది, చాలా టేస్టీగా ఉంది. మనం ఎంత పులుసు తింటామో దాన్ని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది ఇంకా మాకైతే నైట్కి ఇప్పటికీ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. వంకాయ కారం ఉంది, ప్లస్ ఇక్కడ అనపకాయల కూర ఉంది కాబట్టి ఇంకా అదైతే సరిపోతుంది. సో ఆ రోజు మా lunch వచ్చేసి అంటే ఫ్రైడే రోజు lunch వచ్చేసి రైస్, తర్వాత అనపకాయల కూర, ఇంకా వంకాయ కారం అనమాట. అలా లైక్ ఏంటంటే మా lunch అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా lunch కంప్లీట్ అయిపోయిన వెంటనే నదీంకి అయితే వర్క్ ఉండే, వర్క్ ఫ్రమ్ హోమే అనమాట. తనైతే చేసుకుంటూ ఉన్నారు. నేనైతే వెళ్ళి కాసేపు పడుకున్నాను. దాని తర్వాత ఈవినింగ్ వస్తూ వస్తూ నదీం వచ్చేసి ఒక బ్రెడ్ ప్యాటీస్ అయితే తీసుకొని వచ్చారు. అంటే తను బయటకు వెళ్ళుండే, కొంచెం వర్క్ ఉందని బయటకు వెళ్ళారనమాట. ఒక 4 to 5 o'clock మధ్యలో. ఇంకా వస్తూ వస్తూ బ్రెడ్ ప్యాటీస్ అయితే తీసుకొని వచ్చారు. సో ఇంకా ఆ ప్యాటీస్ అయితే తినేసాను. సో ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. vlog నచ్చితే మాత్రం లైక్ చేసి subscribe చేయండి.